లైనింగ్ క్లాత్ని హ్యాండ్కి ఎలా జాయిన్ చేసుకోవాలో ఒరిజినల్ క్లాత్కి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది కదండి, అది సీదా అనేది మన వైపుకు ఉండాలి. లైనింగ్ క్లాత్లో అతుకులు వేసాం కదా, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఓకేనా? తిప్పిన తర్వాత అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. కింద హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చుతోటి మనం కుట్టుకోవాలి. అందుకు నేను కటింగ్లో చెప్తా ఉంటాను, మీరు ఖచ్చితంగా ఎంతైతే పెడదాం అనుకుంటున్నారో ఖర్చు అంతే ఖర్చు పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోకండి అని. హైట్ పెంచమంటే పెంచండి, కానీ ఖర్చులు మాత్రం అంతే పెట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఈ కార్నర్కి అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమైనా ఫ్యూజింగ్ వేయాలి అనుకుంటే ఒరిజినల్ క్లాత్కి వేస్తే మీకు ఇలా కూడా ఉండదన్నమాట, బాగా స్టిఫ్గా మంచి స్మూత్గా ఉంటుంది. సో ఆ ఫ్యూజింగ్ ఎలా వేయాలి ఏంటనేది ఫ్యూచర్లో చెప్తాను. కాస్ట్ని బట్టి కూడా ఉంటుందండి ఫ్యూజింగ్ కాస్ట్ అనేది. కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటే ఒక కాస్ట్, యావరేజ్గా ఉంటే ఒక కాస్ట్ అనమాట. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టుకోవాలి టక్, ఓకేనా? హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.